అందరికీ నమస్కారం నేను నాని దయచేసి గమనించగలరు ఈ వీడియో అనేది ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి కుకుడు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుకుడు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయటం జరుగుతుందండి ఫ్రెండ్స్ ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు అండి పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు సో ఈరోజు బుధవారం అనమాట సో ఈరోజు ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి అలాగే ఏ రంగు కోళ్ళు ఓడిపోతాయనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతూ ఉంటుందండి అలాగే మన ఛానల్ని ప్రతిరోజు లైక్ చేస్తున్నటువంటి షేర్ చేస్తున్నటువంటి సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున థ్యాంక్స్ అండి ఫ్రెండ్స్ ఇక ఈరోజు మొదటి జామ్ చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు కొనసాగుతుంటుందండి సో ఇక ఈ లో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే తెల్లకక్కెర రంగులు అనమాట సో తెల్ల కక్కెర రంగులని ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు సో ఈ తెల్ల కక్కెర రంగుల్లో ఎక్కడా కూడా ఎర్రబొట్టు అనేవి లేకుండా చూసుకోవాలండి ఎర్రబొట్టులో లేని తెల్ల కక్కెరలు మాత్రం మనం ముసుగులకి జోళ్ళకి ఉపయోగించుకోవాలి అలాగే జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ సేతువాలు కోడి కాకులు శుద్ధ పింగళాలు కోడినల కక్కెరలు అలాగే నల్లబొట్ల సేతువాలు అలాగే కోడి కాకి మైలాలు అనమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి శుద్ధ సేతువాలు కోడి కాకులు శుద్ధ పింగళాలు కోడి నల్ల కక్కెరలు నల్లబొట్ల సేతువాలు కోడి కాకి మైలాలండి సో అన్నీ కూడా గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట సో ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి సో ఎప్పుడు కూడా గెలిచేటటువంటి రంగులు వచ్చేసరికి ఎప్పుడు కూడా ఎలమ వైపునే ఉంటాయి అలాగే ఈ జామ్లో ఓడిపోయే రంగులు తీసుకున్నట్లయితే సో లాస్ అండ్ రాసు క్లియర్గా చూసుకోండి ఇక్కడ రైట్ సైడ్లో ఉంటాయి అన్నమాట ఓడిపే రంగులు శుద్ధ డేగలు పసింగల డేగలు పసింగల డేగలు శుద్ధ నెమ్మళ్ళు కాకి నెమ్మళ్ళు ఎర్ర నెమ్మళ్ళు ఎర్ర అబ్రాసులు నల్లకట్టు రసంగలు అనమాట సో అవన్నీ కూడా ఊడిపోయేటువంటి ముఖ్యమైన రంగులు సో మళ్ళీ ఇక్కడ చూడండి శుద్ధ డేగలు పసింగల డేగలు శుద్ధ నెమళ్ళు కాకి నెమ్మళ్ళు ఎర్ర నెమ్మళ్ళు ఎర్ర అబ్రాసులు నల్లకట్టు రసంగలండి సో అవన్నీ కూడా ఊడిపోయేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం కోడిచూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది సో ఎక్కువగా కోడి చూపు ఉన్నటువంటి కోళ్ళకి ఎక్కువగా విజయం సాధించే అవకాశం ఈ జామ్ మొత్తం కూడా ఉంటుందండి అలాగే రెండవ జామ్ చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం పది గంటల యాభై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి సో ఇక ఈ జాములు అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నలుపు మించిన కాకిడాగ రంగులండి సో నలుపు మించిన కాకిడాగ రంగులని ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు సో so, ఈ నలుపు మించిన కాకి రంగుల్లో రంగుల్లో చూపు అలాగే కోడిచూపు అనేది లేకుండా చూసుకోవాలండి కోడిచూపు చూపు లేని నలుపు మించిన కాకిడాగ రంగుల్ని మాత్రమే మనం ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు అలాగే జాములు చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ కాకులు కాకి డేగలు కాకి పింగళాలు డేగ పింగళాలు కాకిచూపు డేగ పొలాలు ఎర్రపసింగల నల్ల కక్కెరలు పసింగల కాకి డేగలు అనమాట సో అని కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు సో ఇప్పుడు కూడా గెలిచే రంగులు అనేవి ఎడం పక్కన మాత్రమే ఉంటాయండి సో మళ్ళీ ఇక్కడ చూడండి శుద్ధ కాకులు కాకి డేగలు కాకి పింగళాలు కాకి కాకిచూపు డేగ పొలాలు ఎర్ర పసింగల నల్ల కక్కెరలు అలాగే పసింగల కాకి అన్నమాట సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఈ ఓటం పోలాడేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట శుద్ధ నెమళ్ళు కోడి నెమళ్ళు తెల్ల నెమలి గౌళ్ళు నెమలి పింగళాలు కోడి నెమలి పింగళాలు అలాగే కోడిచూపు పోలాలన్నమాట సో ఇవన్నీ కూడా ఓడిపోయేటటువంటి ముఖ్యమైన రంగులండి సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి శుద్ధ నెమళ్ళు కోడి నెమళ్ళు తెల్ల నెమళ్ళు నెమలి గౌళ్ళు నెమలిక పింగళాలు కోడి నెంబర్ పింగళాలు కోడిచూపు అనమాట సో అన్నీ కూడా వాటర్ పలాడేటువంటి ముఖ్యమైన రంగులండి సో ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం కాకిచూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి సో ఎక్కువగా కాకులకి విజయం సాధించే అవకాశం అధికంగా ఉంటుంది జామ్ మొత్తం కూడా అలాగే మూడవ జామ్ చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల వరకు మాత్రం ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి సో ఇక ఈ జామ్లో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర నెమిలి పింగళారంగులు అండి సో ఎర్ర నెమిలి ఈ ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు సో ఎర్ర నెమలి పింగళా రంగుల్లో కోడిచూపు అనేది లేకుండా చూసుకోవాలండి కోడిచూపు లేని ఎర్ర నెమిలి పింగళాన్న మాత్రం మనం ముసుగులకి జోడ్లకి అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించుకోవాలి అలాగే జాములు చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయి అంటే చూపులకి గెలిచేటటువంటి రంగులు నెమలి పెంగళాలు నెమలి కక్కెరలు శుద్ధ నెమలు పసింగల సేతువాలు ఎర్రబొట్ల సేతువాలు డేగ పెంగళాలన్నమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అలాగే సో మళ్ళీ ఇక్కడ కెడ్గా చూడండి గెలిచే రంగులు ఎప్పుడు కూడా ఎడమ వైపునే ఉంటాయన్నమాట నెమలి పింగలాలు నెమలి కక్కెరలు శుద్ధ నెమలు పసింగల సేతువాలు ఎర్రబుట్ల సేతువాలు డేగ పింగలాలు అనమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులండి అలాగే ఓడిపే రంగు చూసుకున్నట్లయితే ఈ ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఓడిపే రంగు చూసుకున్నట్లయితే కోడి కాకులు కోడి రంగులు అలాగే శుద్ధ కాకులు నలుపు మించిన డాగలు చింతపండు డ్యాగలు కోడి కాకి డాగలు అనమాట సో అన్నీ కూడా ఓడిపోయేటటువంటి ముఖ్యమైన రంగులు సో మళ్ళీ ఇక్కడ చూడండి కోడి రంగులు కోడి కాకులు శుద్ధ కాకులు నలుపు మించిన డాగలు చింతపండు డ్యాగలు కోడి కాకి డాగలు అనమాట సో అన్నీ కూడా ఓటను పోలాడేటువంటి ముఖ్యమైన రంగులండి సో మ్యాక్సిమం ఈ జామ్ మొత్తం కూడా పింగళ చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి సో ఎక్కువగా పెంగళాలకి విజయం సాధించే అవకాశం ఈ జామ్ మొత్తం కూడా అధికంగా ఉంటుందండి అలాగే నాలుగో జామ్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల వరకు ఈ జామ్ అనేది కొనసాగుతూ ఉంటుందండి సో ఇక ఈ జామ్లో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి ఈ జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కోడి కోడియారనే వాళ్ళండి కోడి డాగలనే కోడియార నెమలని ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు సో ఈ కోడి డ్యాగలు కోడియర నెమల్లో అనేది లేకుండా చూసుకోవాలండి కాకిచూపు లేని కోటి డ్యాగల్ని కోడియార నెమల్ని మాత్రం మనం ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు అలాగే జాములు చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకుంటుంది ఇవి చూపులు మాత్రమే గెలుస్తాయండి చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ డ్యాగలు కోడి రసంగులు ఎర్ర నెమళ్ళు ఎర్ర అబ్రాసులు కోడి నెమళ్ళు రసంగులు పండు డాగలు కోడి అబ్రాసులు గరడ మైలాలు ఎర్ర మైలాలు అన్నమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు సో మళ్ళీ ఇక్కడ గా చూడండి శుద్ధ డ్యాగలు కోడి రసంగులు ఎర్ర నెమళ్ళు ఎర్ర అబ్రాసులు కోడి నెమళ్ళు రసంగులు పండు డేగలు కోడి అబ్రాసులు గరడ మైలాలు ఎర్ర మైలాలు అనమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులండి సో మళ్ళీ ఇక్కడ మీరు ఓడిపే రంగులు చూసుకున్నట్టయితే జాములో ఓడిపే రంగులు ఎప్పుడూ కూడా కుడి పక్కనే అన్నమాట ఓడిపే రంగులు శుద్ధ కాకులు కాకి పింగలాలు కాకి పొలాలు కాకి నెమళ్ళు నెమలి పింగ్లాలు నలకట్ట అబ్రాసులు నలబట్ల సేతువాలు నల్ల కక్కెరలు అనమాట సో అన్నీ కూడా అంటే ముఖ్యమైన రంగులండి సో మళ్ళీ ఇక్కడ క్లియర్ చూడండి శుద్ధ కాకులు కాకి పెంగళాలు కాకి పొలాలు కాకి నెమళ్ళు నెమలి పింగళాలు నల్లక నల్ల నల్లబొట్ల సేతువాలు నల్ల కెక్కెరలు అండి సో అన్నీ కూడా వాటిని పోలాడేటువంటి ముఖ్యమైన రంగులనమాట అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం డ్యాగ్ చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది సో ఎక్కువగా డ్యాగ్లకు విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుందండి జామ్ మొత్తం కూడా అలాగే ఐదో జామ్ చూసుకున్నట్లయితే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడిచూపు కాకినామల రంగులండి సో కోడిచూపు కాకినామల రంగునే ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు సో ఈ కోడిచూపు కాకినామల రంగుల్లో పెంగలా చూపు అనేది లేకుండా చూసుకోరండి పెంగళా చూపు లేని కోడి చూపు కాకినామల రంగులు మాత్రం మన ముసుకులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అలాగే జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ నలక టబ్రాసులు కాకి నెమళ్ళు శుద్ధ కాకులు కోడి కాకులు కోడి నెమళ్ళు తెల్ల నెమళ్ళు నల్లబోర కోడి అబ్రాసులు అనమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి చూపులకు మాత్రం గెలుస్తాయండి శుద్ధ నెమ్మళ్ళు నల్లకట్టు అబ్రాసులు కాకి నెమళ్ళు శుద్ధ కాకులు కోడి కాకులు కోడి నెమళ్ళు తెల్ల నెమళ్ళు అలాగే నల్ల బోర కోడి అబ్రాసులు అనమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అలాగే జాములు ఓడిపే రంగులు చూసుకున్నట్టయితే ఇవి ఓటమి పోలాడేటువంటి ఏ రంగులనమాట శుద్ధ పింగలాలు పండు డ్యాగలు కోడి ఎర్ర పోలాలు ఎర్ర పోలాలు ఎర్ర కక్కెరలు కోడి ఎర్ర కక్కెరలు కోడి డ్యాగలు అనమాట సో కూడా ఓటమి పోలాడేటువంటి ముఖ్యమైన రంగులు సో మళ్ళీ ఇక్కడ క్రియ చూడండి శుద్ధ పింగలాలు పండు డ్యాగలు కోడి ఎర్ర పోలాలు ఎర్ర పోలాలు ఎర్ర కక్కెరలు కోడి ఎర్ర కక్కెరలు కోడి డ్యాగలు అనమాట సో కూడా ఓటమి పోలాడేటువంటి ఏ ముఖ్యమైన రంగులండి అలాగే ఈ జామ్ మొత్తం కూడా మాక్సిమం నెమల చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి సో నెమలకి ఎక్కువగా విజయం సాధించే అవకాశం అనేది అధికంగా ఉంటుంది సో ఎక్కువగా నెమ్మల్ని జాములు ఉపయోగించుకోండి అలాగే మీరు జాముల్లో వంతులు పెట్టుకునేటప్పుడు జాము నడుస్తుందా లేదా అని టెస్ట్ చేసిన తర్వాత వేసుకోండి అంటే మ్యాక్సిమం జాములు నడుస్తాయండి సో అప్పుడప్పుడు నక్షత్రం కూడా నడుస్తూ ఉంటుంది సో దయచేసి మీరు జాము నడుస్తుందా నక్షత్రం నడుస్తుందా అనేది చూసుకొని వేసుకోండి అలాగే రాత్రిపూట గెలిచే రంగులను చూసుకున్నట్లయితే రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ జాము అనేది నడుస్తూ ఉంటుందండి సో ఇది ఏడో జామ్ అనమాట సో ఈ జామ్లో ముసుగు పెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడికాక రంగులండి కోడికాక రంగులని ముసుగులకి జోడికి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అలాగే జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు నల్లకట్ట అబ్రాసులు కోడి కాకి కోడికాకి అన్నమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు ఎర్ర పొలాలు ఎర్ర పొట్ల సేత్వాలు పండు డేగలు అనమాట సో అన్నీ కూడా ఓటం పొలాడేటువంటి ముఖ్యమైన రంగులండి జాములో అలాగే ఏడవ జాము చూసుకున్నట్లయితే రాత్రి తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఈ అనేది నడుస్తూ ఉంటుందండి సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నల్ల బొట్ల సేతువ రంగులండి సో నల్ల బొట్ల సేతువ రంగులని ఈ ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అలాగే జాములు చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసినట్లయితే ఈ చూపులకు మాత్రం గెలుస్తాయండి చూపులకి గెలిచేట రంగులు శుద్ధ డ్యాగలు పండు డేగలు ఎర్రబోర సేతువాలు కాకి డ్యాగలు కాకులు అనమాట సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అలాగే జాములు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమళ్ళు కాకి నెమళ్ళు కోడి కాకి నెమళ్ళు అలాగే నెమలి పింగళాలన్నమాట సో అన్నీ కూడా ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులండి జామ్ మొత్తం కూడా అలాగే ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే పడమర దిక్కు నడుస్తూ ఉంటుందండి సో మీ యొక్క కోలనే పడమర దిక్కు నుంచి తూర్పు దిక్కు వైపుగా మీ యొక్క కోళ్ళని వదులుకున్నట్టయితే సో ఇక మీ రోజు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది పడమర దిక్కు నుంచి తూర్పు దిక్కుగా మాత్రమే మీ యొక్క కోళ్ళనే వదులుకోవాలండి అప్పుడే మీకు మంచి ఫలితాలు అనేవి ఈ రోజు మొత్తం కూడా ఉండటం జరుగుతుంది అలాగే ఈరోజు నక్షత్రాలు వచ్చేసరికి రెండు నక్షత్రాలు పనిచేస్తూ ఉంటాయండి మొదటిది విశాఖ నక్షత్రం విశాఖ నక్షత్రం ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ నక్షత్రమే పని చేస్తూ ఉంటుందండి విశాఖ నక్షత్రంలో గిలిచెంబరి యువడి రంగులు చూసుకున్నట్టయితే పశ్చిమగల కాకి మీద డేగ రంగు కోడి మీద నెమలి డేగ కాకి పింగళాని రంగులు తొడిపోతాయి ఎరుపుగాడి మీద కోడి కాకి రంగు ఎర్ర నెమలి మీద పింగల పశ్చిమ పశ్చిమగల కోడి మీద శుద్ధ మైలాని రంగే తోడిపోవడం జరుగుతుంది విశాఖ నక్షత్రం ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ నక్షత్రమే పని చేస్తూ ఉంటుందండి ఆ తర్వాత అనురాధ నక్షత్రం పని ఉంటుంది అనురాధ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రోజు నైట్ మొత్తం కూడా పని చేస్తూ ఉంటుందండి సో దయచేసి మీరు నక్షత్రాలను జాములు రెండింటిని కూడా క్లియర్గా చూసి వంతులు వేసుకోండి అనురాధ నక్షత్రంలో గెలుచుమరి ఓడి రంగులు చూసుకున్నట్లయితే నెమలి మీద కోడి రంగు ఊడిపోతుంది కాకి మీద నెమలి నల్ల మైలా అనే రంగు అయితే ఓడిపోవడం జరుగుతుందనమాట అనురాధ నక్షత్రం ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రోజు నైట్ మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి